జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ వారి ఆధ్వర్యంలో తెలంగాణ సాంస్కృతిక సారథి మేరుగు రవీందర్ గౌడ్ కళాబృందం నుండి మన గ్రామానికి రావడం జరిగింది. వచ్చిన వెంటనే ఇంత పెద్ద సంఖ్యలో హాజరైనటువంటి ప్రజానికానికి మొత్తం కూడా కళాభివందనాలు తెలియజేస్తూ, ప్రభుత్వం చేపడుతున్నటువంటి సంక్షేమ పథకాలు, పరిసరాల పరిశుభ్రత, ఆరోగ్య భద్రత మీద మా సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. దాంట్లో భాగంగా రోజా నోట ఈ పూట ఒక చక్కని పాట.
ఆరోగ్యంగా ఉండాలంటే మనము పరిశుభ్రత పాటించాలి. రోగాలే రావద్దంటే జనము రోతను పాతర వెయ్యాలి.
ఆరోగ్యంగా ఉండాలంటే మనము పరిశుభ్రత పాటించాలి. రోగాలే రావద్దంటే జనము రోతను పాతర వేయాలి.
కాచి చల్లార్చిన మంచి నీళ్లు తాగాలి. కలరా వ్యాధులు రాకుండా చూడాలి.
కలరా వ్యాధులు రాకుండా చూడాలి. కలరా వ్యాధులు రాకుండా చూడాలి.
పెరిగిన కాళ్ళ చేతి గోర్లు కత్తిరించాలి. అన్నం తినే ముందు శుభ్రత పాటించాలి.
అన్నం తినే ముందు శుభ్రత పాటించాలి. అన్నం తినే ముందు శుభ్రత పాటించాలి.
రోగానికి మనమే చుక్కలు చూపించాలి. ఆరోగ్యంగా ఉండాలంటే మనము పరిశుభ్రత పాటించాలి.
రోగాలే రావద్దంటే జనము రోతను పాతర వేయాలి. ఆరోగ్యంగా ఉండాలంటే మనము పరిశుభ్రత పాటించాలి. రోగాలే రావద్దంటే జనము రోతను పాతర వేయాలి.
రబ్బరు పాత టైర్లు, కొబ్బరి చిప్పలు ఉంటే ఈడీసు దోమ యముడు ఎంట ఉన్నట్టే.
ఈడీసు దోమ యముడు ఎంట ఉన్నట్టే. ఈడీసు దోమ యముడు ఎంట ఉన్నట్టే.
తెలవకుండానే పట్టపగలు కుట్టుద్ది. మనలో తెల్ల రక్త కణాలన్నీ చంపుద్ది.
మనలో తెల్ల రక్త కణాలన్నీ చంపుద్ది. మనలో తెల్ల రక్త కణాలన్నీ చంపుద్ది.
సునామీ కంటే అది ప్రమాదమైన దోమ.
ఆరోగ్యంగా ఉండాలంటే మనము పరిశుభ్రత పాటించాలి. రోగాలే రావద్దంటే జనము రోతను పాతర వేయాలి. ఆరోగ్యంగా ఉండాలంటే మనము పరిశుభ్రత పాటించాలి. రోగాలే రావద్దంటే జనము రోతను పాతర వేయాలి.
ముందుగా మనలో సోమరితనమే పోవాలి.
సోకే వ్యాధులపై సోయి మనకు రావాలే.
సోకే వ్యాధులపై సోయి మనకు రావాలి. సోకే వ్యాధులపై సోయి మనకు రావాలి.
పాయకానకు పై వచ్చిన తరువాత సబ్బుతో చేతులను శుభ్రపరచుకోవాలి.
సబ్బుతో చేతులను శుభ్రపరచుకోవాలి. సబ్బుతో చేతులను శుభ్రపరచుకోవాలి.
తప్పక వ్యక్తిగత శుభ్రత పాటించాలి.
ఆరోగ్యంగా ఉండాలంటే మనము పరిశుభ్రత పాటించాలి. రోగాలే రావద్దంటే జనము రోతను పాతర వేయాలి. ఆరోగ్యంగా ఉండాలంటే మనము పరిశుభ్రత పాటించాలి. రోగాలే రావద్దంటే జనము రోతను పాతర వేయాలి. జనము రోతను పాతర వేయాలి. మనము రోతను పాతర వేయాలి. మనము రోతను పాతర వేయాలి.